రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంటే చాలా వరకు మాకు రుణమాఫీ కాలేదని రైతులు చెప్తున్నారు. దీనిపై బీఆర్ఎస్ నేతలు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అయితే దాదాపు సగం మంది కూడా రుణమాఫీ కాలేదని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. సో ఆయన నియోజకవర్గంలో కూడా చాలా మందికి రుణమాఫీ కాలేదని ఆయన చెప్తున్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, రుణమాఫీ అయిందని ప్రభుత్వం అయితే ప్రకటించింది, ఆగస్టు పదిహేను లోపు చెప్పినట్టుగా మాఫీ చేశామని.
నమస్తే.
యాక్చువల్గా ముప్పై ఒక్క వేల కోట్లుగా అంచనా వేశారు, పదిహేడు వేల కోట్లు రిలీజ్ చేశారు. పూర్తి అయినట్లేనా?
ఈ రుణమాఫీ అనేది పూర్తిగా రైతులను దగా చేయడందే. రైతులను ఇంతకంటే ఘోరమైన మోసం ఏది ఉండదు. ఎన్నికల ముందేమో రుణమాఫీ రెండు లక్షలు చేస్తా, లోన్ తీసుకున్న వాళ్ళు తక్షణమే లోన్ తీసుకొచ్చుకోండి, నేను తొమ్మిదవ తారీఖు డిసెంబర్ ఎక్కుతా, మొదటి సంతకం రుణమాఫీలో పెడతా అని ప్రగల్భాలు పలికినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి ఈరోజు కొన్ని మల్టీనేషనల్ కంపెనీ యాడ్స్ ఇస్తాయి, తర్వాత కింద షరతులు వర్తిస్తాయని.
అవును.
ఆ రోజేమి ఏ షరతులు, ఇప్పుడు షరతులు పెట్టి చాలామందికి ఈరోజు రుణమాఫీ లేకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామాలలోకి పోలీసుల రక్షణ లేకుండా శాసనసభ్యుడు పోయి తిరిగి వాపసు వస్తే నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ప్రజలు ప్రశ్నిస్తారు, నిలదీస్తారు, వాళ్ళ మీద తగినటువంటి గుణపాఠం చెప్పడానికి రైతు లోకం సిద్ధంగా ఉన్నది. ఇది పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. నూటికి యాభై మందికి కూడా రుణమాఫీ అందలేదు. ఇప్పుడే మన్ మంత్రులే ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు.
సో తాజాగా అయితే సోషల్ మీడియాలో నేను ఒకటి చూశాను, ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలే నాది కాంగ్రెస్ కానీ రుణమాఫీ కాలేదని చెప్పేసి పోస్టులు పెడుతున్నారు. మనం ఎలా భావించవచ్చు?
ఇది ఇప్పుడు రైతు అన్నవాడు ఏ పార్టీలో ఉంటాడు? కాంగ్రెస్లో ఉంటాడు, బీజేపీలో ఉంటాడు, టీఆర్ఎస్లో ఉంటాడు, కమ్యూనిస్ట్లో ఉంటాడు. రైతు రైతే. ఒక రైతుకి అయి ఇంకొక రైతు కానప్పుడు అతనికి ఉండేటువంటి బాధ వ్యక్తం చేస్తాడు. ఆయన కాంగ్రెస్ పార్టీ అయినా దాచుకోలేడు, ఎందుకంటే వాస్తవాలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది పూర్తిగా వాస్తవం ఏంటంటే రుణమాఫీ పూర్తిగా వాళ్ళు ఏదైతే చెప్పిండ్రో ఆ స్థాయిలో జరగలేదు. కేవలం నలభై యాభై శాతం మంది మాత్రం రైతులకు మాత్రమే జరిగింది. ఇంకా నిన్న మంత్రులు ఏం చెప్తున్నారు, మేము మళ్ళీ అవసరమైతే రివ్యూ చేస్తాం అని ఒక ఆయన చెప్తాడు. అసలు రేవంత్ రెడ్డి ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. కాబట్టి పొంతన లేనటువంటి ప్రకటనలతో రైతులను అయోమయం చేస్తూ ఉన్నారు. రైతులు తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనవుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈరోజు ప్రభుత్వం ఏదైతే రుణమాఫీ చెప్తే అధికారంలోకి వచ్చిందో దాని విషయంలో చాలా క్లారిటీగా ఉండాలి. బడ్జెట్లో చెప్పిన దానికి, కేటాయింపులు చేసిన దానికి, క్షేత్రస్థాయిలో ఇచ్చిన దానికి దేనికి దేనికి పొంతన లేదు. కాబట్టి పొంతన లేని ప్రకటనలతో రైతులను అయోమయం చేయడం అయోమయం చేయడం అనేది ఈ ప్రభుత్వానికి చెల్లొచ్చింది. కాబట్టి ఇప్పటికైనా రైతులతో రాజకీయం వద్దు. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి రైతుకు ఈ రైతుల ఓట్లు వేసుకొని గెలిచినావు కాబట్టి నైతిక బాధ్యతగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రుణమాఫీని అందించు. లేకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ మేము వేచి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వానికి కొంత వెసులుబాటు ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తాం. ఖచ్చితంగా ఇప్పటికే మాకు రైతుల నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి, రైతుల పక్షాన మీరు పోరాటం చేయాలా, ధర్నాలు చేయాలి అని అడుగుతూ ఉన్నారు. మేము వస్తాం, మీరు రమ్మంటున్నారు. మేము కూడా చూస్తూ ఉన్నాం. కొంత సమయం ఇస్తాం, ఇంకో రెండు మూడు రోజులు టైం ఇస్తాం. ఒకవేళ కనుక వాళ్ళు ఇవ్వకపోతే, రుణమాఫీ చేయకపోతే ఖచ్చితంగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేయడంలో ముందుంటుంది.
మీరు బీఆర్ఎస్ తరఫున అయితే రుణమాఫీ కాని వారికి అయితే ఒక వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చారు. సో మీకు ఎన్ని ఫిర్యాదులు వస్తున్నాయి?
చూసారు కదా, ఇక్కడే ఉంది వాట్సాప్ది. ఇది మొన్న ఈ మధ్యకాలంలో ఈ వాట్సాప్ నెంబర్ ఇస్తే దాదాపు మొన్నటి వరకు దాదాపు ఒక లక్ష ఇరవై ఐదు వేల మందికి పైన రైతులు ఇందులో వారి యొక్క రానటువంటిది నమోదు చేసుకున్నారు.
ఓకే,
రైతులు అంటే ఎక్కువగా వాట్సాప్లు గిట్సాప్లు చూడరు, వాళ్ళు ఎంతసేపు కష్టపడతారు. అంటే చూసిన వాళ్ళకి ఇంత పెద్ద మొత్తంలో మరి ఫిర్యాదులు వచ్చినాయంటే ఏ స్థాయిలో ఉందో ఈ యొక్క రైతు యొక్క రుణమాఫీ మరి ఏ స్థాయి ఏ స్థాయిలో ఫెయిల్యూర్ అయిందో దానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
మీ నియోజకవర్గంలో మీకు మీ వరకు ఎంతమంది అన్నదాతలు వచ్చారు తమకు రుణమాఫీ కాలేదని?
చాలామంది వచ్చి చెప్తా ఉన్నారు. ఉదాహరణకు నిన్న ఒక పిఎస్సి చైర్మన్తో మాట్లాడిన ఎంతమందికి వచ్చిందా అంటే పన్నెండు వందల మంది రైతుల్లో ఐదు వందల మందికి వచ్చిందని చెప్తా ఉన్నారు.
ఏడు వందల మందికి రాలేదు అంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ ఇది
మరి ఇంకా రాలేదని చెప్తా ఉన్నారు. ఇట్లా ఫార్టీ పర్సెంట్ వచ్చింది, సిక్స్టీ పర్సెంట్ రాలేదు.
రాలేదు.
ఇట్లా చాలామందితో మాట్లాడితే ఒక ఊరికి ఫోన్ చేసిన ఎంతమందికి వచ్చిందంటే మా ఊర్లో వంద మందికి నలభై ఆరు మందికి వచ్చిందని చెప్తా ఉన్నారు. ఎక్కడికక్కడ సా మరి వాళ్ళ యొక్క సమాచారాన్ని తీసుకుంటే మాత్రం చాలామందికి రాలేదనే రాలేదనేటువంటి మాట ఎక్కువ వస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద వద్దు, ఎందుకంటే నువ్వు ఒక ప్రజల అవకాశం ఇచ్చిండ్రు, రైతులు నీకు నీ మాటలు నమ్మిళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు ఇది మరి పూర్తి చేయడంలో మీనమేషాలు లెక్కించద్దు. ఇంకా రైతు భరోసా అన్నావు, పదిహేను వేలు అన్నావు, మరి ఇప్పటి వరకు కూడా అతి గతి లేదు. ఈరోజు కేవలం ఏంటంటే రైతు భరోసాను ఎగ్గొట్టిండు, ఆ డబ్బులను మాత్రమే రైతులకు ఇచ్చిండు అంతే. అంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వం దాదాపు ప్రతి సంవత్సరం రైతు బంధు కింద పదిహేను పదహారు వేల కోట్ల రూపాయలు రెండు విడతలకు ఇచ్చింది. ఇప్పుడు ఇచ్చింది పదిహేడు వేల కోట్లు, కేవలం రైతు బ బంధు సంబంధించిన డబ్బులు మాత్రమే ఇచ్చిండు. కొత్తగా ఒక్క పైస ఇచ్చింది లేదు. కొత్తగా ఈ రైతులకు ఈ ప్రభుత్వం ఆలోచించింది కూడా ఏం లేదు.
Okay, thank you.
Thank you.
చూశారు కదా, చాలామంది రైతులకైతే రుణమాఫీ కాలేదని గండ్ర వెంకటరమణారెడ్డి గారు చెప్తున్నారు. తమ వద్దకు చాలా లక్షల ఫిర్యాదులు వస్తున్నాయని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అయితే రైతులకు రుణమాఫీ చేయాలని కోరుతున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.